లెట్రింగ్ కట్టించినారు అధ్యక్ష, నీళ్లు సప్లై కావడం లేదు సరిగా. మోటార్ వేసినారు మొన్న కొత్తది, అయినా నీళ్లు రావటం లేదు. ఒకటి సంపు కట్టిస్తే బాగుంటుందేమో అక్కడ వాల్మీకి నగర్.
తప్పకుండా కౌన్సిలర్ గారు చెప్పినట్టు అక్కడ పరిశీలించి ఆ విధంగా.
అదే సార్, అక్కడ లేడీస్కి చాలా ప్రాబ్లం అయింది. ఒక వారం అంతా నీళ్లు లేక అక్కడ ఎక్కడెక్కడో పోయినారు. ఒకటి సంపు కట్టిస్తే ఒకవేళ అది మోటార్ చెడిపోయినా దీంట్లో ఉంటాయి కదా సంపులో నీళ్ళు.
సరే,
చూడండి సార్,
సరే,
ఇది కలవాట్లది కూడా ఏమైనా పెట్టండి మేడం. ఇది ఎలక్షన్ కోడ్ పడే లోపల ఏదైనా సమస్యలు ఉండేవి అంత లోపలే చేయండి. ఇది లెటరింగ్ మాత్రం చూడండి సార్.
సరే మేడం.
రిపేర్ చేయడానికి బాగుంటుంది అది. వాళ్ళకి ఏమన్నా మరి నెక్స్ట్ ఐదో తారీఖు ఏమో మరి ఎజెండాలో పెడతామని చెప్తున్నారు. ఆ విషయం చెప్పినాం పెద్ద మనిషికి కూడా పెడదాంలే అని చెప్తున్నారు. ఈ మాట మీకు కూడా ఒకసారి చెప్దామని. వేరే చేత ఈ చెత్త బండి దొబ్బేది దొబ్బే బండి మేడం, ఈ అంతా వీల్ మొత్తం ఇరిగిపోయినాయి సార్. ఇప్పుడు మసీద్లో ఇంకా డస్ట్ ఎక్కువ వస్తుంది ఇప్పుడు రంజాన్లో. ఆ చక్రాలు కొద్దిగా కొత్తవి తెప్పిస్తే నీట్నెస్ దొప్పిడి బండిలు మేడం, అది దొప్పిడి బండిలకి అది నీట్నెస్ బాగుంటుంది ఈ ఏరియా మొత్తము. స్ట్రీట్ లైట్లు కూడా తెప్పిస్తే కొద్దిగా బాగుంటుంది మేడం. ఎందుకంటే ఉదయం మూడు గంటల నుంచి జనాలు లేస్తారు రంజాన్లో. కొద్దిగా మీరంతా దృష్టిలో పెట్టుకొని చేస్తే బాగుంటుందని. నీళ్ళ సమస్య కూడా మేడం, ఎండాకాలం చాలు అయింది, రంజాన్లో కూడా కొద్దిగా లైన్ మ్యాన్లకి అందరికీ పిలిపించి టైం ప్రకారము ఉద్యోగం చేయండి అప్ప అని కొద్దిగా చెప్పి మీ పెద్దవాళ్ళు చెప్తే బాగుంటుందని, టైం ప్రకారం ఇస్తే కొద్దిగా బాగుంటుంది. అందరూ నమాజ్లో ఉంటారు, ఒక టైం ఉంటుంది, ఆ టైం ప్రకారమే చూసుకుంటే బాగుంటుంది. తర్వాత వచ్చి బూస్టాల్ గణపతి కాడ మేడం జనరేటర్ లేదు. బూస్టాల్ పెద్ద గణపతి కాడ జనరేటర్ లేదు మేడం. తర్వాత వచ్చి బోర్ ఫోల్ అయింది, మోటార్ కూడా లేదు మేడం ఆడ. ఎందుకంటే గంట గంటన్నర నీళ్లు కాలువలో పారుతుంది. రాత్రి పన్నెండు గంటలకు ఎవరన్నా ఉంటే నాకు ఫోన్ చేస్తే మరి నేను లైన్ మ్యాన్కి చేయాలి. గంటన్నర నీళ్లు పోతే మనకే ఇబ్బంది. అదే గంటన్నర ఒక ఏరియాకి అవుతుంది నీళ్లు. కొద్దిగా లైన్ మ్యాన్ దృష్టికి పెట్టి అలా పంప్ హౌస్లో కొద్దిగా చెప్పి ఆ జనరేటర్ కొద్దిగా అరేంజ్మెంట్ చేపిస్తే బాగుంటుంది మేడం. కొద్దిగా అది కూడా చేయండి మేడం. అదే దొబ్బి బండి వచ్చింది, బండికి చక్రాలు కూడా తెప్పియండి మేడం, బాగుంటుంది. ఆధునిక మొత్తం మేడం, ఆధునిక మొత్తం స్ట్రీట్ లైట్లు మేడం. అది సమస్యలు ఉన్నాయి అన్ని వార్డులు మేడం. ఇప్పుడు శివరాత్రి కూడా వస్తుంది, శివరాత్రి ఉంది, అందరికీ అవసరం పడే ఐటమ్స్ మేడం ఇవి. కొద్ది నీళ్ళ సమస్య వచ్చి కొద్దిగా ఎండాకాలం స్టార్ట్ అవుతున్నది, రంజాన్ స్టార్ట్ అవుతున్నది, మరి పన్నెండు తేదీ కోడ్ అంటున్నారు. కొద్దిగా ముందులే అంతా చేసుకుంటే మాకు బాగుంటుంది, అన్ని కౌన్సిలర్ కూడా బాగుంటుంది, అందరికి ఏపీ కూడా బాగుంటుంది మేడం. దయచేసి చేయండి మేడం. Thank you.
మంచిగా.
मुनिसिपल में कुत्ते बच्चे सब कतर को झरनी झरनी करे, छह कुत्ते कतरे सो टाटरा है सो स्कूल है सो वहाँ एक जने भी तुम्हें पकड़ा लेते नहीं है, कुत्ते को लेके जाते नहीं, और छह को कतर नहीं, अदना को कतर नहीं, हमारे घर का नहीं आपको अल्लाह नहीं कहीं के काउंसलर बने तुम्हें वोटा को आते तो सब नहीं कराते क्या को तो आपको हमने बातें कर को जा रही माँ। पहले ये कुत्ते बहुत हो गए, पहले पकड़ने का काम करो तुम्हें। अब वो इसके लिए एक वॉचमैन को भी रखना तुम्हें म्यूनिसिपल में। बच्चे छोटे छोटे पढ़ने जाते हैं, दीवार को घुमाता है तो कुत्ते पकड़ को टाटरा के नीचे धरी वो कितने बड़े बड़े आदमी को देखोगे तो सब भी फोटो मार ले को देखोगे वो अस्पताल में है बच्ची कतर को झरनी यहाँ वहाँ यहाँ सब भी पर छह सात कुत्ते लेको टाटरा नीचे निकल गई। जरा कुत्ते को पकड़ने का काम करो माँ तुम्हें, हम कितने दिन से बोल रहे हैं, एक दिन तो भी तुम्हें नहीं पकड़ा लेनी।
ఇది ఏం లేదు అధ్యక్ష, మన మున్సిపల్ వెంకన్నబాయి కాడ స్కూల్లో, తెలుగు స్కూల్లో కుక్క కరిసింది, మీడియా కూడా అందరికీ వచ్చింది, న్యూసెన్స్ ఎక్కువైపోయింది. అది ఆ కుక్క సమస్య ఏమైనా చేస్తే బాగుంటుంది. అన్ని గేర్లో అధ్యక్ష, మొత్తం టోటల్ ఆదంలోనే కుక్కలు ఎక్కువైపోయినారు. చిన్న చిన్న పిల్లలు కొరుకుతున్నారు. మరి కొద్దిగా పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారు అధ్యక్ష. అది మీడియా కూడా వచ్చింది, అందరూ చూస్తున్నారు. దానిపైన ఏమైనా దృష్టి పెట్టి కొద్దిగా దాని గురించి చెప్తే బాగుంది. ఏం లేదు అధ్యక్ష, డిసిషన్ తీసుకుంటున్నారు, అది పట్టుకుని మరి రామ్జలాలో తీసుకుపోతున్నారు, రామ్జలాలో ఇంజక్షన్ చేస్తున్నారు, మరి ఇడిచిపెడుతున్నారు. కానీ వాళ్ళు కొరకే తీసుకోవడం లేదు. మేము ఎన్నిసార్లు తీసుకోపోండి ఇడుస్తాం, మరి అదే పని చేస్తున్నారు. దానిపైన దృష్టి పెట్టి కొద్దిగా యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది. అన్ని ఏరియాలో సమస్య అట్లే ఉంది అధ్యక్ష, అన్ని ఏరియాలు అట్లే ఉంది. మీరు కూడా చూసింటారు మీడియాలో. కొద్దిగా చేయండి అధ్యక్ష, అది కూడా. Thank you.
అధ్యక్ష సభకు నమస్కారం అధ్యక్ష. ఇక కుక్కల సమస్య వచ్చేసి లాస్ట్ మూడు కౌన్సిల్ నుంచి మీ ద్వారా అసిస్టెంట్ కమిషనర్ మేడం గారికి చెప్పినాము, కమిషనర్ సార్కి చెప్పినాము, అందరికీ ప్రతి ప్రతి కౌన్సిల్ మీటింగ్లోనే చెప్తా ఉన్నాము. మొన్న ఒక మన వెంకన్నపేటలో జరిగినటువంటి ఇన్సిడెంట్ మన అందరూ చూసిండేదే, చాలా విచిత్రంగా పాపను కొరకడం జరిగింది. మనం దీని మీద యాక్షన్ తీసుకోగలుగుతామా తీసుకోలేమా అనేది ఒకటైతే ఈరోజు క్లారిటీ ఇవ్వండి అధ్యక్ష. ఎందుకంటే వాటిని పరిష్కరించగలుగుతామా పరిష్కరించలేమా ఈ సమస్యని. ఎందుకంటే మనం చెప్పిన ప్రతిసారి రెడ్ క్రాస్ వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ రావాలా, ఇది హైకోర్టుకు పోతారు, ఇవన్నీ కాదు. మేము ఫస్ట్ నుంచి అడుగుతా ఉండేది ఒకటే, వాటిని వాటిని ఒక ఒక రెండు లారీలు చేసేసి వాటిని అన్నింటి కుక్కలు పట్టే వాళ్ళ ద్వారా పట్టించేసి తీసుకుపోయి ఒక రెండు వందల కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్ల దూరం ఎక్కడ అడవిలో వదిలేస్తే అయిపోయింది కదా. ఎందుకు మనం ఆ పని చేయలేకపోతా ఉన్నాము?
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒప్పుకోవడంలే, ఇవన్నీ వైరస్లు క్యారీ చేసి ఫారెస్ట్ వదులుతున్నాయి.
ఒకటే అధ్యక్ష, మరి అయితే ఇప్పుడు టౌన్లో ఉండి కొరికించుకోవడం మేలా? ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒప్పుకోరులే, మరి టౌన్లో ఉండి కొరికించుకుందామా మనుషులము? అధ్యక్ష, దీన్ని ఖచ్చితంగా కమిషనర్ గారికి చెప్పి మాకు ఏదో ఒకటి అయితే సొల్యూషన్ దొరకాలి అధ్యక్ష. ఎందుకంటే ఈ రేపు రంజాన్ రాబోతా ఉంది, తెల్లవారుజామున వస్తూ ఉంటారు, ఎవరికైనా మళ్ళీ కొరకడాలు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా దీని మీద అయితే ఖచ్చితంగా సమాధానం అయితే అవసరం అధ్యక్ష.
మేడం నమస్తే మేడం. సభకు అందరికీ నమస్కారం అండి.
మంజు, గుడ్ మార్నింగ్.
మ- మనకి యాజ్ పర్ గైడ్ లైన్స్ ప్రకారం వచ్చేసి కుక్కలకి ఏబీసీ ఏఆర్పి రెండు స్టెరిలైజేషన్, ఏఆర్పి ఇంజెక్షన్స్ రెండు వేసి వదలమని చెప్పడం జరిగింది.
లేదు, ఏదో ఒకటి అర్మేసిది ఫోటో తప్పటి కొట్టది ఫోటో పెట్టినా కొంచెం బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసి ఫోటో కనిపించి అబ్బా నాలుగు నీకు వేసినా వాట్సాప్ వేసినా చూడు.
దాని ప్రకారంగానే మనం ఏబీసీ చేయించాము, ఏఆర్పి చేయించాము.
కొద్దిగా బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేయాలి.
దాదాపు ఒక పదహైదు వందల నుంచి రెండు వేల కుక్కల వరకు అది రెండు చేయించడం జరిగింది.
ఓకే.
బట్ మీరు చెప్పడం ఏంటంటే కుక్కల్ని పట్టుకొని వేరే చోట వదలాలి అంటున్నారు. మనకు ఆ గైడ్ లైన్స్ లేవు.
ఇంతకుముందు బట్టలు.
నేను ఒకసారి మళ్ళీ క్లారిఫికేషన్ తీసుకుంటాను. ఒకసారి వెటర్నరీ డిపార్ట్మెంట్తో కూడా మాట్లా
మేడం మీ ద్వారా అధ్యక్ష మీ ద్వారా మేడం గారికి తెలియజేయడం ఏంటంటే వాళ్ళు చేసిన ఆపరేషన్ ఇంజక్షన్ల గురించి మేము ఎక్కడ ఏం మాట్లాడడం లేదు. ఎందుకంటే సరే కుక్క కొరికిన తర్వాత అది పాయిజనేట్ అవుతుందా లేదా అనే దానికి వాళ్ళు తీసుకున్న చర్య. కానీ ఇప్పుడు కుక్క మీద పడి కరిస్తే దానికి భయభ్రాంతులు అయిపోతా ఉన్నారు. మేమేమంటున్నామంటే కుక్కని చంపమని చెప్పడం లేదు, దాన్ని తీసుకుని ఎక్కడైనా తరలించడానికి కూడా అవకాశం లేదా?
ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కూడా ఒప్పుకోవటం లేదండి దానికి. నేను ఒకసారి మళ్ళీ కన్సల్ట్ చేసుకొని అదే అదే మీ
కాదు మే కాదు మేడం కాదు మేడం ఇప్పుడు మనం నల్లమల్ల లాంటి ఫారెస్ట్కి తీసుకుపోయి అక్కడ వదిలేస్తే ఏం సమస్య ఏమవుతుంది
అక్కడ ఉన్న గార్డ్స్ ఒప్పుకోవటం లేదు. మీరు వచ్చి ఇక్కడ వదిలిపెడుతున్నారు అని. మనం పోయినసారి ఇంతకంటే నేను రాకముందు జరిగింది ఇది ఇన్సిడెంట్. అంటే కుక్కలు తీసుకొని పోయి ఆడ వదిలిపెడితే వాళ్ళు అబ్జెక్ట్ చేశారు. అది
మేడం?
నేను రాకముందు ఇట్లా కుక్కలు పట్టుకొని వెళ్ళారు. వెళ్తే మన వాళ్ళతోనే అబ్జెక్ట్ చేసి కొట్లాడి వాళ్ళు అక్కడ వదిలిపెట్టకపోతే మళ్ళీ వేరే ఊర్లో వదిలిపెట్టాల్సి వచ్చింది.
అవును మేడం, ఇక్కడ ఆదోనిలో ఉండే ఫారెస్ట్ రేంజర్నైనా కన్సల్ట్ కాండి మీరు.
ఆ, యా, అదే అదే
మీరు కన్సల్ట్ అయ్యి అక్కడ ఇక్కడ ఉండే రేంజర్ని, సార్ ఇది పరిస్థితి టౌన్లో చాలా తీవ్రతంగా ఉంది, మరి దీన్ని ఏం చేయాలనేది మనం ఏదో ఒకటి చేయాలని.
ఆ, ఆ, అదే నేను ఒకసారి ఈరోజు మాట్లాడి
మేడం మీకైతే ఒక మూడు కౌన్సిల్ నుంచి కంటిన్యూగా నేనే మాట్లాడుతున్నా ఈ సమస్య గురించి, కానీ పరిష్కారం అయితే రావడం లేదు. చూడండి మేడం, చాలా తీవ్రంగా ఉంది.
నేను మాట్లాడి చేస్తాను.
ఎందుకంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్ చాలా సిగ్గుచేటు చెప్పాలంటే. చిన్న స్కూల్లో స్కూల్కి పోయిన పాపని కుక్కను కొరిచిందంటే ఎట్లా మేడం?
లేదు, నేను ఈరోజు ఒకసారి మాట్లాడి క్లియర్ చేస్తాను.
అధ్యక్ష అట్లనే మీ ద్వారా తెలియజేయడం ఏంటంటే ఇప్పుడు మనకు ఎల్ఈడి లైట్స్ కాంట్రాక్ట్ వాళ్ళు ఉన్నారు అధ్యక్ష, వాళ్ళది రేపు మార్చ్కి ముగియబోతా ఉంది. మేబీ రేపు ఎలక్షన్ కోడ్ వస్తే కౌన్సిల్ మీటింగ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, కనుక వాళ్ళని అట్లనే కంటిన్యూ చేస్తే రేపు మనకు టౌన్లో ఈ లైటింగ్ సిస్టమ్ది కొద్దిగా ఇబ్బంది లేకోకుండా ఉంటుంది. అది ఆల్రెడీ మా కౌన్సిలర్ కూడా చెప్పినాడు, ఇంతకుముందు ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా మేము తీసుకుపోయినాం అధ్యక్ష. కనుక మీ ద్వారా తెలియజేయడం ఏంటంటే వాళ్ళని అట్లే కొనసాగిస్తే మనకు రేపు కౌన్సిల్ లేకపోయినా కూడా ఏం సమస్య ఉండకోకుండా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నా అధ్యక్ష. అట్లనే రేపు రాబోయే రోజుల్లో కూడా మార్చ్ ఏప్రిల్ ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి ఎక్కడ కూడా నీటి సమస్య తలెత్తకోకుండా ఈ రంజాన్ సందర్భంగా కూడా అక్కడ ఉన్నటువంటి మొత్తం మా ఐదో వార్డులో దాదాపుగా ఐదు నుంచి ఆరు మసీదులు ఉన్నాయి అధ్యక్ష. ఆ మసీదుల దగ్గర కొద్ది శానిటేషన్ కానీ వాటర్ వసతి కానీ అన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మీ ద్వారా మన ఎంఈ గారికి కమిషనర్ గారికి తెలియజేస్తున్నా అధ్యక్ష.
సభకు నమస్కారం.
అధ్యక్ష, చిన్న విషయం అధ్యక్ష. ఇంకొకటి అన్నిటికంటే పెద్ద విషయం ఏంటంటే స్ట్రీట్ లైట్స్ మన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు డైరెక్ట్గా ఉన్నాయని కట్ చేసి పోతా ఉన్నారు అధ్యక్ష. దాదాపుగా కట్ చేసి నెల అవుతుంది, ఇంతవరకు రెక్టిఫై కావడం లేదు. మేము ఎమ్మెల్యే గారి ద్వారా ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఏఈలతో మాట్లాడితే మున్సిపాలిటీకి మేము డిమాండ్ నోటీస్ సర్వ్ చేసినాము, మున్సిపాలిటీ డబ్బులు కట్టడం లేదు, అందుకే మేము వేయలేకపోతున్నాం, మీరు ఆ డబ్బులు కట్టించండి అనేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు ఇక్కడ మన మున్సిపాలిటీ నుంచి అది ఎందుకు కట్టడం లేదనేది మనకు తెలియని విషయము. రెండోది, ఎక్కడిదక్కడ ఉన్నటువంటి వార్డులలో కౌన్సిలర్లే సొంతంగా కేబుల్ లాగించి ఆ స్విచ్లు ఇప్పించి ఏపిస్తున్నారు అధ్యక్ష. ఏదో ఇప్పుడు ఒక మూడు నుంచి ఐదు వేల రూపాయలు ఖర్చు అయితే మేము కూడా పెట్టుకోగలము, అంతకంటే ఎక్కువైన ఖర్చు మేము కూడా భరించలేము అధ్యక్ష. కనుక దా దాని మీద కూడా ఖచ్చితంగా మన కమిషనర్ గారిని మాట్లాడి ఏదో ఒకటి చేయాలని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష.
సభకు నమస్కారం. ఇక్కడ ఆదోని మున్సిపాలిటీలో డీఈగా పనిచేస్తున్న నేను ఎంఈగా ఆర్డర్స్ ఇవ్వ ఇవ్వ- ఇవ్వడం ఎంఈగా ఎఫ్ఏసి ఇక్కడ పనిచేస్తున్న ఆల్రెడీ రెగ్యులర్ ఎంఈ గారు కొన్ని పర్సనల్ రీజన్స్ వలన లీవ్లో వెళ్ళడం వలన మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా చైర్పర్సన్ గారు సజెషన్ సజెషన్ మేరకు సార్ రికమెండ్ చేసి ఇక్కడ ఇక్కడ పనిచేస్తున్న డిఈస్కి సీనియారిటీ మీద ఎంఈగా, అంటే రెగ్యులర్ ఎంఈస్ ఎవరు లేనందున ఇవ్వాల్సి వచ్చింది. ఆ విధంగా తీసుకుంటే నాగభూషణ్ రెడ్డి సార్ ఇక్కడ ఎంఈగా రావాల్సింది. సారు ఆయన పర్సనల్ రీజన్స్తో అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళాలన్న కారణంతో నెక్స్ట్ సీనియర్ సీనియారిటీ ఉన్న వ్యక్తిని ఇక్కడ సెలెక్ట్ చేయడం జరిగింది. ఆ విధంగా తీసుకుని ఈఎన్సీ గారు ఎంఈగా ఎఫ్ఏసీగా ఎంఈ ఎఫ్ఏసీగా ఇచ్చారు, అపాయింట్ చేయించారు. Thank you అండి. అదే నన్ను ఎంఈగా ప్రమోట్ చేసినందుకు ఎమ్మెల్యే గారికి, అదేవిధంగానే చైర్పర్సన్ గారికి, కౌన్సిల్ సభ్యులకు, ప్రతి ఒక్కరికి నమస్కారం. ఇకపోతే మన కౌన్సిలర్, గౌరవ కౌన్సిలర్ గారు కొన్ని అడిగారు. ఇది ఎల్ఈడి లైట్స్ టెండర్స్ పిలవడం జరిగింది. ప్రొలైట్ ఇండియా ప్రొలైట్ ప్రొలైట్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళు టెండర్స్ పార్టిసిపేట్ చేశారు. వర్క్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అగ్రిమెంట్ కంక్లూడ్ అయిన వెంటనే వాళ్ళు ఆ, మనకు సప్లై ఇస్తారండి. తప్పకుండా ఎలక్షన్స్ డ్యూరింగ్ ఎలక్షన్స్లో మీ యొక్క కౌన్సిల్ మీటింగ్ ఉం- ఉండదు కాబట్టి ఈ యొక్క టైంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకు కానీ కౌన్సిలర్స్ కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు మా యొక్క స్ట్రీట్ లైటింగ్ సిబ్బంది మేము ఈ యొక్క లైట్స్ ఎక్కడైతే పాడైపోతుందో ఆ చోట రీప్లేస్ చేసి తగు చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము. Next push carts next push carts యొక్క సబ్జెక్ట్ చెప్పారు. Push carts wheel barrows damage అయ్యి దాన్ని వాడుకోలేని విధంగా అయిపోయినాయని చెప్తున్నారు. తప్పకుండా శానిటరీ సెక్రటరీ శానిటరీ సెక్రటరీస్తోనూ శానిటరీ ఇన్స్పెక్టర్ వాళ్ళతో ఎన్ని పుష్ కార్ట్స్ ఉన్నాయి, దానికి సంబంధించి ఎన్ని వీల్ బ్యారోస్ కావాలా, దాన్ని స్టాండర్డ్ వీల్ బ్యారోస్ అంటే అవి డ్యామేజ్ అయిపోతుంటాయి, మంచివి తీసుకొచ్చి తప్పకుండా దాన్ని రిపేర్ చేయించి టెండర్ల ద్వారా చేపిస్తామని తెలియ I mean next council meeting next month fourth or fifth before ఎలక్షన్ కోడ్ రాకముందే ఆ లోపలనే తగు చర్యలు తీసుకొని దాని మీద షార్ట్ టెండర్ నోటీస్ అనేది చేయించి చేస్తామని తెలియజేస్తున్నాము. మన కౌన్సిల్ గౌరవ కౌన్సిలర్ గారు మళ్ళీ జనరేటర్స్ గురించి అడిగారు. ఆ ఒక్క చోటే కాదండి, చాలా విలేజ్, I mean ఇంకా కూడా జనరేటర్స్ రిపేర్ చేయాల్సి ఉంది. అవి కూడా తప్పకుండా దానంతా లిస్ట్ అవుట్ చేసి ఈ షార్ట్ టెండర్ నోటీస్ తీసుకుని చైర్పర్సన్ మేడం యొక్క వారి ఆమోదం తీసుకుని తప్పకుండా చేయిస్తామండి, తప్పకుండా.